విష రసాయనాల నుంచి రైతుల్ని విముక్తి చేయాలని, సూక్ష్మ పోషకాలతో విలువలతో కూడిన ఆహారాన్ని సమాజానికి అందించాలని సుమారుగా కోటి మంది రైతులతో 7.5 లక్షల హెక్టార్ కేటాయించి కేంద్ర ప్రభుత్వం నిన్న మోడీ గారి ఆధ్వర్యంలో ఇది జరగడం ఒక శుభపరిణామం.
ఈనాటి వర్మ గారు, శివప్రసాద్ గారు, వెంకట్రావు గారు, మీరందరూ ప్రయత్నపూర్వకంగా మీరు ఇక్కడికి వచ్చినందుకు వారిని మిమ్మల్ని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ముందస్తుగా మన జిల్లా కొద్దిగా వ్యాపారాత్మక ధోరణి, ప్రకృతి మనం ప్రేమించాలి, ప్రేమించేవారు. వ్యవసాయం అనేది మన కల్చర్, వ్యవసాయం అనేది వ్యాపారం కాదు. మన తాతలు ఎవరు కూడా ఆత్మహత్యలు చేసుకోలేదు. మన తాతలు పొలాలు కొన్నారు. ఒక ఎకరమో 2 ఎకరాలు, ఒక కుంచుడు, 2 కుంచాలు ప్రతి సంవత్సరం కొనేవారు. ఇప్పుడు అందరూ ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఎందుకంటే మన సంస్కృతి అనే దాన్ని మర్చిపోయి, మన కల్చర్ అనేది మర్చిపోయి పరిపరి విధాలుగా మనం వెళ్ళడం మూలంగా ఈవేళ అమోల్ పాలేకర్ గారు, అలానే పెద్దలు విజయరామ్ గారు మరలా మనల్ని గాడిలో పెట్టాలనేటువంటి తపనతో నిరంతరం ప్రయత్నం చేస్తున్నారు. వారి ఆలోచనతో చాలామందిని దీన్ని మనం స్వీకరించాం. నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అంటే దీన్ని మనందరం కూడా గౌరవిస్తాం. నాకెందుకో మనసులో ఒక సందర్భంలో మట్టి వినాయకుడు, ఈ మధ్యకాలం విజయరామ్ గారు ఆ మట్టి వినాయకుడి గురించి పిఠాపురం రావడం జరుగుతుంది. మట్టి విగ్రహాలు ఎవరు ఏమంటే ఎందుకు మట్టి విగ్రహాలు పెట్టారు?
అని కాకినాడలో వెళ్ళి మట్టి విగ్రహాలు ఇస్తూ, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులే కాదు, దేశం అంటే మట్టి, అందుకనే మట్టి వినాయకుడు మనం తయారు చేసి పూజిస్తున్నాం. ఆయన ఎందుకన్నాడో తెలియదు, అందరం కూడా దాన్ని ప్రవచిస్తున్నాం. మట్టి లేకుండా మనిషి ఉంటాడా? మట్టి అనే దాని గురించి ఈ మధ్యన పెద్దలు మట్టిని కాపాడాలి, భూమిని. మన సంస్కృతిలో మనం వ్యవసాయం అనేది ప్రధానం. దాని గురించి అమ్మో పాలేకర్ గారు కొత్త విధానాన్ని ప్రవేశపెట్టారు. వారి అనుభవంలో వ్యవసాయం గురించి వాళ్ళు చేసే విధానాన్ని కానీ మనం గమనించినట్లయితే, ఒక పంట కోసి అక్కుళ్ళు పండించి, అంటే పశువులకి అంత అద్భుతమైనటువంటి జనువును పెంచాలి, పిల్లి పెసను పెంచాలి, నువ్వులేయాలి, కందులేయాలి. ఇవన్నీ ఏంటి? లెగ్యుమినేసి ఫ్యామిలీకి సంబంధించినవి. దానికదే నైట్రోజన్ని భూమిలో ఉత్పత్తి చేసుకునేటువంటి విధానాన్ని అనాదిగా మన పెద్దలు మన పొలాల్లో మనకి అవగతమయ్యే విధంగా పండించేవారు. సైంటిస్టులు ఎవరు లేరు అప్పుడు, ఇంత అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ లేదు. ప్రతి ఊళ్ళో కూడా పెద్ద పెద్ద హాస్పిటల్స్, ఆ హాస్పిటల్ ఎక్కడా కూడా ఖాళీ లేకుండా, ఆ హాస్పిటల్ ఎక్కడా కూడా ఖాళీ లేకుండా ఒక ఇద్దరు ముగ్గురు డాక్టర్లు ప్రతి ఊళ్ళో పిల్లల డాక్టర్లు ఉంటారు. ఆడ ముందుగా మా అబ్బాయిని చూపించాలంటే, అమ్మాయిని చూపించాలంటే 1000 రూపాయలు కట్టాలి, 500 నుంచి 1000 కట్టాలి. పిల్లలందరూ ఏడుస్తారని బయటికి కట్టేసి అక్కడ గిలగచ్చకాయలు అమ్ముతున్నారు. ఇది మన డెవలప్మెంట్, ఇది మన అభివృద్ధి అనుకుంటున్నాం. దీన్ని తప్పించేటువంటి మార్గమే విజయరామ్ గారు మనకు ప్రకటిస్తున్నారు. నాకు వారి వీడియోస్ కానీ, పెద్దలు ఇలాంటి వ్యవసాయ విధానాన్ని ప్రోత్సహించాలి అని వారు చేసేటువంటి వ్యవసాయాల గురించి అనేక మందిని నేను ఫాలో అవుతుంటాను. తెనాలి వారిని ఇక్కడే పరిచయం అయింది, చాలా సంతోషం. భూమిని కాపాడాలి, తర్వాత ఏం చేద్దాం అనే దానికంటే ఆ భూమిని ఆ విధంగా ఉంచకూడదు, దానిలో మార్పు తీసుకురావాలనేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నాడు. శ్రీనివాసరెడ్డి గారితో రెగ్యులర్గా టచ్లో ఉంటున్నాను. విజయరామ్ మన రాజుగారితో కూడా నేను ఎక్కువగా అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటాను. అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు అందరూ కూడా వినమ్రంగా నమస్కరిస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై భారత్.
సోము వీర్రాజు గారు, ఇటువంటి మీలాంటి గొప్ప రాజకీయవేత్తల్ని, ప్రకృతి పట్ల ప్రేమ ఉన్న నేతల్ని కలుసుకోవడం చాలా చాలా సంతోషాన్ని కలిగించిందండి.
విద్యుత్ కాలనీ తప్పకుండా వస్తారు.
దగ్గరే కదమ్మా ఇది.
మీరు మా ఇంటికి వచ్చి మా టెర్రస్ గార్డెన్ చూడటంతో పాటు మాలాగా చాలామంది టెర్రస్ గార్డెన్ పెంచుకుంటున్నారండి రాజమండ్రిలో. వారందరికీ కూడా హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా ఏమైనా సహకారం అందించగలరేమో.
బాబు, హార్టికల్చరే కదా?
అంటే ఈయన కూడా హార్టికల్చర్ డిపార్ట్మెంట్ చేస్తారు. మా సిటీజీ రాజమండ్రి గ్రూప్లో కూడా ఉంటారు ఈయన. మన సోము వీర్రాజు గారి సమక్షంలో సుధీర్ గారిని కూడా ఇలాగ నేను కలుసుకోవడం చాలా సంతోషాన్ని కలిగించింది. సుధీర్ గారు, మన సోము వీర్రాజు గారు మాట ఇచ్చారు, మా హార్టికల్చర్ డిపార్ట్మెంట్లో కూడా చాలా రకాల ప్రోత్సాహాలు ఉన్నాయండి టెర్రస్ గార్డెన్కి అని. మరి మీ వంతు సహకారం మా అందరికీ అందించారు సార్. అలాగే మీరు కూడా మా టెర్రస్ గార్డెన్కి వచ్చి మాకు కూడా ఇంకా ఏమన్నా మార్పులు చేర్పులు ఇంకా గొప్పగా ఎలా చేయగలం అన్నది చెప్తారని నేను ఆశిస్తున్నాను.